అవును.
మినీ డబుల్ బెడ్రూమ్ వస్తుంది.
ఆ! చిన్న చిన్నయి వస్తాయి. అవును.
అలా లేదు సింగిల్ బెడ్రూమ్ విశాలంగా కట్టుకోవచ్చు, హ్యాపీగా కట్టుకోవచ్చు.
ప్రశాంతంగా కట్టుకోవచ్చు. కట్టుకుంటున్నారు అలాగే. హ్మ్.
పైన కట్టుకుంటే 3 అంతస్తులు కట్టుకుంటాడు, 4 అంతస్తులు కట్టుకుంటాడు, అది ఇష్టం.
హ్మ్. అవును.
ఇప్పుడు చాలామంది ఏంటంటే మేస్త్రులు, ముఠా మేస్త్రులు వాళ్ళు వాళ్ళ ముఠా వాళ్ళకి అట్లా కట్టించి ఇచ్చేశారు.
హ్మ్.
ఇప్పుడు ఇది రూరల్, సెంటున్నర ఇచ్చిన హ్యాపీనే.
హ్మ్. హ్మ్.
ఇంకా ఇప్పుడు వాళ్ళకి టిడ్కో ఇల్లు ఇస్తే ఎంత ఉంటుంది?
హ్మ్.
380 గజాలు హయ్యెస్ట్ 380, 320, 340 ఎంత ఉంటుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఏం చేసుకుంటారు అది పుచ్చుకుని?
హ్మ్.
ఇంకోటి ఎన్ని అంతస్తులు ఉంటాయి టిడ్కో ఇళ్ళు?
అవును.
5 అంతస్తుల దాకా ఉంటాయి.
అవును.
అంత పైకి ఎక్కుతున్నారా అసలు? ఎక్కే పరిస్థితిలో ఉన్నారు? పోనీ లిఫ్ట్లు ఏమైనా ఉంటాయి టిడ్కో ఇళ్ళకి?
హుహు. ఎందుకుంటాయి?
ఎక్కడైనా చూడండి టిడ్కో ఇళ్ళు.
<chuckles> హ్మ్.
మరి ఇంకెట్లాగ వెళ్తారు ఇళ్ళు? హౌసింగ్ బోర్డు కాలనీలో 3 అంతస్తు అంటేనే వాడు ఎవడు కొనడానికి రావట్లే.
అవును. అవును.
అట్లాంటిది టిడ్కో ఇళ్ళు 4 అంతస్తులు 5 అంతస్తులు అంటే ఏం చేయాలి వాళ్ళు?
అవును. హ్మ్.
ఇంకోటి చక్కగా నోటి దగ్గరకు వచ్చిన ముద్ద తీసేసి పచ్చడి మెతుకు పెట్టి, అదేదో అప్పులప్పారావు సినిమాలో దేంట్లో ఉంటుంది చూడండి, ఎదురుగుండా కోడిని కట్టుకుని మజ్జిగ తిన్నట్టు అట్టా చేయాలి.
హ్మ్. హ్మ్. అవును. తెనాలి. అవును.
ఇప్పుడు
అంటే ముందు ఎవరు ఎళ్ళట్లేదు కదా! ఆక్యుపై చేసుకోవట్లేదు ఎవరు ఇచ్చినా సరే. ఇప్పుడు ఆ నల్లపాడు పోలీస్ స్టేషన్ దగ్గర ఉంటాయి. ఎన్ని రోజుల నుంచి ఉన్నాయి అవి? అసలు ఎవరైనా దిగారా? రంగులు మారుతున్నారు తప్ప.
ప్రజల ఆలోచన తీరు మారిందని గ్రహించకపోతే ప్రభుత్వాలు డబ్బులు తగలేయడం తప్పించి ఏమీ లేదు.
హ్మ్.
బేసిక్గా లేబర్కి ఇల్లు కావాలి అంటే గనక వాళ్ళకి కావాల్సిన చోట ఇవ్వాలి, లేదా వాళ్ళు కట్టుకుంటానన్న చోట సెట్ చేయడం బెటర్.
హ్మ్.
ఊరు చివర్లకు సెట్ చేస్తే గతంలో వెళ్ళేవాళ్ళు, లేదా ఎక్కడన్నా అక్రమ నిర్మాణాలు ఉన్నటువంటి వాళ్ళకి వేరే చోట కట్టి.
అవును. అవును.